చంద్రబాబు నాయుడు గారి సర్కార్ వచ్చిన దగ్గర నుంచి విపరీతమైన అప్పులు చేసింది. మరి ఇంత అప్పులు చేసి దేనికి ఖర్చు పెడుతున్నారో తెలియడం లేదు. ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటి, 1,10,000 కోట్లకు ఇప్పటికీ లెక్కలు తెలియదని చెప్పి ఒక 6 months క్రితం అనుకుంటా పార్లమెంట్లో సెంట్రల్ ఫినాన్స్ మినిస్టర్ చెప్పారు. చంద్రబాబు గారి పీరియడ్లో చేసిన 1,10,000 కోట్లకు లెక్కలు ఇప్పటికీ తెలియదు అని చెప్పి. ఇది కూడా మనం నోట్ చేసుకోవాలి. సరే, ఇప్పుడు ఇన్ని వేల కోట్లు అప్పు చేస్తున్నారు, దేనికి ఖర్చు పెడుతున్నారో తెలియట్లే. సంక్షేమ పథకాలు ఇవ్వట్లే, అందరికీ జీతాలు కూడా ఇవ్వట్లే మాస్టరు. మనం మాట్లాడుకున్నాము బీసీ వెల్ఫేర్ వాళ్ళకు ఇవ్వలేదు, సర్దుకోండి ఆగస్టులో ఇస్తారని. ఇప్పుడు ఆ లిస్టులో చాలామంది చేరారు. మళ్ళీ ఆంధ్ర యూనివర్సిటీ ఉంది కదా, ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ఉద్యోగస్తులు వాళ్ళందరూ కూడా ఈ లిస్టులోనే చేరారు. మాస్టరు సర్దుకొని మీకు కూడా ఆగస్టులోనే ఇస్తామని చెప్పి వాళ్ళకి జీతాలు రాలే. అందులో ఆంధ్ర యూనివర్సిటీలోనే కదా ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ యాదవ్ గారి వాళ్ళ భార్య గారు కూడా అందులోనే అసిస్టెంట్ ప్రొఫెసర్ గాను ఏమో చేస్తారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారని మేడం గారిని సస్పెండ్ చేస్తే టీడీపీ ప్రభుత్వం రాగానే మళ్ళీ సస్పెన్షన్ ఇమ్మీడియట్గా లిఫ్ట్ చేసేసారు కదా, ఎత్తేసారు కదా. సో మొత్తం మీద ఈ ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళందరికీ జీతాలు రాలే, రకరకాల కారణాలు చెబుతున్నారు. కారణం ఏదైనా కానివ్వండి, జీతం అయితే రాలే. అక్కడ వీసీగా ఉన్నటువంటి ప్రసాద్ రెడ్డి గారు తను రాజీనామా చేశారు. ప్రసాద్ రెడ్డి గారు ఇప్పుడు కొత్త ఎవరైనా కనీసం ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ అన్నా రావాలి, వచ్చేమన్నా జీతాల సంతకాల మీద ఫైల్ మీద సంతకం పెట్టాలేమో, ఏదైనా ఒక మార్గం అన్వేషించుకోవచ్చు. సరే ఇంకేముంది, 10 రోజులు గడిస్తే నెక్స్ట్ నెల వస్తుంది, అప్పుడు ఇచ్చేద్దాం అనుకుంటారేమో, రీజన్ తెలియదు. బట్ టెక్నికల్గా రకరకాల కారణాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి అక్కడ వైస్ ఛాన్సలర్ ఇంకొకరు రాలే. ప్రసాద్ రెడ్డి రాజీనామాను ఆమోదించారా? నాకు తెలిసి ఆమోదించలేదు. ఇంకా ఆయన రాజీనామా ఆమోదించలేదు. ఆమోదించకుండా కొత్త వైస్ ఛాన్సలర్ రారు, ఇన్ఛార్జ్ కన్నా ఇవ్వాలి. సో రీజన్ ఏమైతే ఏముంది, జీతాలు రాలే మాస్టరు, సర్దుకోండి మాస్టరు, మీకు కూడా ఆగస్టులోనే ఇస్తారు. ఇంకా.